ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లకు పదివేల గౌరవ వేతనం ఇచ్చి వారి విధులలో వారిని కొనసాగిస్తామని ఇచ్చిన హామీని తక్షణం నిలబెట్టుకోవాలని తెలుపుతూ నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని వాలంటీర్లు పట్నం గుండా ర్యాలీ నిర్వహించి డోన్ ఎంఆర్ఓ కమిషనర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాలంటీర్లను తక్షణం విధుల్లోకి తీసుకుని వాలంటీర్లకు ఎన్నికల ముందు ప్రకటించిన పదివేల వేతనాన్ని అమలు చేయాలని వారు కోరారు.
నుంచి సిక్స్టీన్త్ సచివాలయం వాలంటరీ కె జయశ్రీ మాట్లాడుతున్నాను. గౌరవనీయులైన సీఎం సార్ గారికి దయచేసి మా వాలంటరీ వ్యవస్థను గుర్తించి మాకు ఐదు వేల జీతం నుంచి పదివేల పదివేల జీతం చేస్తానని మాట ఇచ్చినందుకు మేము చాలా సంతోషకరమైన విషయం విన్నామని చాలా సంతోషపడ్డాం సార్. కానీ ఆ పదివేల జీతం మేము తీసుకునేది లేదు, మేము వాలంటరీగా ఉద్యోగం చేసింది లేదు మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. కానీ దయచేసి మీ ప్రభుత్వంలో మా వాలంటరీ వ్యవస్థను కొనసాగించి దయచేసి మళ్ళీ మా వాలంటరీ వ్యవస్థను తీసుకోవాలని, పదివేల జీతం వేతనం చేసి ఇవ్వాలని మా వాలంటీర్లు అందరూ మీకు ప్రతి ఒక్క వాలంటీర్ కోరుతున్నాం సార్. దయచేసి మమ్మల్ని గుర్తించుకోండి సార్. కరోనా టైంలో వాలంటరీ వ్యవస్థ ఉపయోగపడింది. ఆ కరోనా టైంలో వాలంటరీ వ్యవస్థ ఉపయోగపడినప్పుడు మరి ఇప్పుడు వ్యవస్థ పనికిరాదు అని అంటున్నారు. అసలు వీళ్ళకి ఏం పేరు పెడదాము అని అని అంటున్నారు. పేరు లేదే కరోనా టైంలో వాడుకున్నారా సార్? అదే పవన్ కళ్యాణ్ సార్ గారు అన్నారు సార్ ఒక మాట, ఆ ప్రతి ఒక్క ఆడబిడ్డకు ఐదు వేల జీతం నుంచి పదివేలు చేస్తాము అని. మాకు అదే ఐదు వేలు జీతం ఇచ్చి మా జాబ్స్ మాకు ఇచ్చినా చాలు సార్. మాకు పదివేల వేతనం కూడా అవసరం లేదు సార్. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారో నిలబెట్టుకోరో మాకు తెలియదు కానీ సార్, దయచేసి మాకు ఐదు వేల జీతంతో మా వాలంటరీ వ్యవస్థ ఇలాగే కొనసాగించినా మాకు చాలా సంతోషం సార్. ఇది ఒక్క ఉద్యోగం మాకు మళ్ళీ కల్పించండి సార్. Thank you.
నా పేరు సుధామణి, నేను డోన్ వాలంటీర్ని. గౌరవనీయులైన సీఎం సార్ గారికి నా వందనాలు. మేము వాలంటీర్ తరపున మాట్లాడుతున్నాము. మా ఆవేదన ఏంటంటే, మమ్మల్ని ఇంతవరకు మీ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు టైం గడుస్తుంది, కానీ ఇంతవరకు మమ్మల్ని విధుల్లోకి తీసుకోలేదు. మాకు ఇవ్వవలసిన నిధుల్ని కూడా ఇంకా మీరు విడుదల చేయలేదు. కాబట్టి మా మీద దయ ఉంచి వాలంటీర్లని ఒకసారి గుర్తు చేసుకోవాలని మీకు గుర్తు చేస్తున్నాం. మర్చిపోయారేమో, మరొక మారు మమ్మల్ని గుర్తు చేసుకోండి. ఎందుకంటే మేము ఎంత సేవ చేసామో అది అందరూ చూశారు, జనాలు ప్రజలు అందరూ చూశారు. మేము కరోనా టైంలో అయితేనేమి ఎక్కడైనా కానీ మేము ఫస్ట్ నుంచి మాకు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనే తేడా లేదు. మా మేము జ జనాలకు సేవ చేయాలి, దానికోసమే మేము నియమింపబడ్డాం. మేము అదే ఇంతవరకు చేసాము. కానీ ఈ రోజు మేము ప్రభుత్వం తరపున చేసామని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ మేమైతే ఏ రోజు ప్రభుత్వం తరపున చేయలేదు. మేము జనాలకు సేవ చేయాలనే సేవ చేసాం. కాబట్టి మా మీద దయ ఉంచి మీరు వాలంటీర్లను తీసుకోవాలని ఆశిస్తున్నాము. అంతేకాకుండా మా వాలంటీర్లు ఎంత సేవ చేస్తున్నారంటే ఈ రోజు మేము ఇంతమంది మేము బయటకు వచ్చి ఇలా నిలబడాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మా ఆర్థిక సమస్యలు కూడా మాకు ఉంటాయి. మా ఫ్యామిలీని మాకు వచ్చే ఐదు వేలల్లో మేము ఎంత హ్యాపీగా తెలుసా, మా పని మేము చేసుకుంటూ మా ఫ్యామిలీని చూసుకునే వాళ్ళం. కానీ ఈ రోజు మేము రోడ్డు మీద పడాల్సిన స్థితిని తెచ్చారు మీరు. ఒక్కసారి మమ్మల్ని ఆలోచించండి, ఒక్కసారి మా గురించి ఆలోచించమని మరొకసారి సీఎం సార్ గారికి చెప్తున్నాము. ఒక మా మమ్మల్ని విధుల్లోకి వెంటనే తీసుకోండి, మాకు ఇవ్వాల్సిన నిధులను కూడా వదిల రిలీజ్ చేయమని చెప్పేసి కోరుతున్నాము.
మీ పేరు?
సుధామణి.
నా పేరు సుహాసిని. నేను డోన్ మండలం వాలంటరీగా వర్క్ చేస్తున్నాను. గత ప్రభుత్వము ప్రభుత్వము సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక హామీ ఇచ్చారు. ఏమంటే మీకు ఈ వాలంటరీ వ్యవస్థని వాలంటరీ వ్యవస్థకి పదివేలు ఇస్తామని ఆ హామీ హామీ అయితే ఇచ్చారు. కానీ ప్రభుత్వం నిలబడింది. కానీ ఏం చేశారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకోలేదు. అంటే అబద్ధపు హామీ అనే అబద్ధపు హామీ ఇచ్చారు. అబద్ధపు హామీ అనేది మనకి ఇచ్చారు. ఇప్పుడు మనకి ఇప్పుడు పదివే పదివేలు అనే పదివేలు ఇవ్వలేదు. కానీ మాట కూడా నిలబెట్టుకోలేకపోయినారు. కా మా ఏం చెప్తున్నామంటే మమ్మల్ని రోడ్డుకి మా వాలంటరీ వ్యవస్థని రోడ్డున రోడ్డుకు వేశారు మీరు. మేము సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మమ్మల్ని ఎందుకు మీరు హామీ ఇచ్చారు? పదివేలు ఎందుకు పెంచుతామని చెప్పారు? మీకు తెలియదా? గత ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థలో ఉండే లోటుపాట్ల గురించి మీకు తెలియదా? ఎందుకు మీకు తెలియనప్పుడు హామీ ఎందుకు ఇచ్చారు మీరు? ఇవ్వ ఇవ్వకుండా ఉండాల్సింది. మా పాట మేమేదో పడుతూ మా పాటలు ఏదో మేము పడుతుంటాం. ఒక ఆశ అనేది మాకు చిగురి చిగురింప చేసినారు. కానీ మాకు ఆశ ఆశ పెట్టి మాకు ఈ వ్యవస్థని రోడ్డు మీద పడేసినారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు మా వ్యవస్థని నిలబెట్టండి. మేము మాకు కుటుంబాలు ఉన్నాయి. ఐదు వేలే మాకు చిన్న ఐదు వేలు మాకు అది చిన్న అమౌంట్ అయినా మాకు పెద్దనే, మాకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మీకు ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ వాలంటరీ వ్యవస్థని నిలబెట్టండి, ఉంచండి, అంతే.
నా పేరు జయ మనోజ్ కుమార్. నేను డోన్ తాలూకా వాలంటీర్ అసోసియేషన్ మెంబర్ని. ఈరోజు వాలంటీర్ చేస్తున్నటువంటి అన్యాయం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గవర్నమెంట్ అనేటువంటిది చేస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. ఈ వాలంటీర్ వ్యవస్థనే కాదు, ఎన్నో వ్యవస్థలు ఈనాడు కాంట్రాక్ట్ బేసిక్గా వర్క్ చేస్తున్నాయి. That is not only volunteer system, this is entirely total system is organizing by the state government of Andhra Pradesh. That's why government should be take a necessary action on that volunteer issue. Whoever taking this issue may be uh, overall statewide. This issue may be majorly according to Old instructions, this will be continued by the state government of Andhra Pradesh. I am kindly requesting to you, uh, to Honorable Chief Minister who are there in the Amaravati uh, member. Uh, there, there is uh, uh, a, a few problems uh, around uh, voluntary situations. So that's why you ought to uh, rectify these problems. Who are uh, creating these problems are surrounding us. The volunteers are participating in many activities like as uh, uh, house visiting, like maybe, and uh, rectifying some problems and resolving the problems and visiting from every house to house. These problems will be rectified soon by the volunteers. Without volunteer system, they can't be uh, go to take a, with a forward step uh, without initial uh, criticism. That's why government uh, will.